TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి బ్రహ్మాండంగా ఉన్నప్పుడు భాగ్య గురుడున్నాడు. ఇంతవరకు ఉద్యోగం లేనటువంటి వాళ్ళంతా కూడా మరి ఆ ఉద్యోగం వచ్చింది అనేటటువంటి సంతోషంతో మీరుంటారు. మరి ఆ ఉద్యోగం వల్లనే మరి భార్య పిల్లలను అవనివ్వండి, తల్లిదండ్రులను అవనివ్వండి, వీళ్ళని పోషించుకోవడానికి మాకు అదృష్టం కలిగింది కదా అనే భావనతో ఉంటారనమాట. ఈ యొక్క kanya rasi వారు ఇతర దేశాలలో మరి అలాగే ఇతర ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాల్లో వర్క్ చేస్తున్నటువంటి వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉండొచ్చు. వాళ్ళందరూ కూడా ఒక చోటకి మీరు కలవాలి అని మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ట్రాన్స్ఫర్ల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి ఆ ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే మీ పిల్లల చదువు విషయమై మీ ఇంటి పక్కనే స్కూల్ ఉండాలని మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి ప్రైవేట్ స్కూల్స్ అవడం వల్ల మరి వాళ్ళు ముందు బిల్డప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక 3 నెలలు 2 నెలల తర్వాత మీకు ఫోన్లు చేయడం అనేటటువంటి చేస్తారు. మరి దాని ద్వారా మీకు ఆ సీట్లు అనేటటువంటి రావడం జరుగుతాయి. అలాగే పొరుగురు విశ్వవిద్యాలయాల్లోకి వెళ్ళి పొరుగు దేశాల్లోనూ పొరుగు రాష్ట్రాలకి వెళ్ళేటటువంటి పొరుగు దేశాల్లోనూ పొరుగు రాష్ట్రాల్లోకి వెళ్ళేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మీకు సీట్లు రావడం జరుగుతాయి. పొరుగు దేశం వారు మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారనమాట. ఈ విధంగా ఈ యొక్క kanya rasi వారికి చాలా అద్భుతంగా ఉంది. మరి kanya rasi భార్య భర్తలు విడిపోయే ఉన్నారు. వాళ్ళు ఒకే ఇంట్లో ఉంటూ ఒకే గదిలో ఉంటూ ఈ యొక్క kanya rasi యొక్క గురుగ్రహం అలాగే శనిగ్రహ యొక్క ఫలితాలని మీకు అందించడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ kanya rasi వారు కొత్త కొత్త వ్యాపారాలు, అలాగే kanya rasi వారు కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు. టీ స్టాల్స్, హోటల్ ఇండస్ట్రీ, తర్వాత ఈ యొక్క రెసిడెంట్గా ఆఫీసులు, ఆ తర్వాత రెసిడెంట్ సందర్భంగా చేసినటువంటి ఈ యొక్క ఈ వృత్తులు ఏవైతే ఉన్నాయో కొన్ని చేతి వృత్తులు, ఆ వృత్తులన్నీ కూడా మనకి కిరాణా షాపులు అవనివ్వండి, లేకపోతే డిపార్ట్మెంటల్ స్టోర్స్ అవనివ్వండి, వ్యాపారాలు చేసుకోవడానికి, అలాగే బట్టల షాపులు అవనివ్వండి, ఈ బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. అలాగే రైతులు బ్రహ్మాండమైనటువంటి పంటలు పండిస్తారు. మరి ఈ యొక్క రజకులు అంటే బట్టల వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు, బట్టలు ఉతికేటటువంటి వాళ్ళు, ఇలా అనేక రకమైనటువంటి వృత్తుల్లో చెప్పులు కుట్టేటటువంటి వాళ్ళు అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క పరిహారాల దగ్గరికి వచ్చేసరికి సప్తమంలో ఉన్నటువంటి రాహువు, జన్మంలో ఉన్నటువంటి కేతు గ్రహాలకి మీరు పరిహారాలు చేసుకోవాలా. రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను చెప్పి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు ఉలవల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే ఈ యొక్క శనికి సంబంధించినటువంటి దేవాలయాలకి పెట్టి మరి ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో మీరు నెయ్యి ఈ యొక్క నువ్వుల నూనెను కనుక మీరు అభిషేకం చేసినట్లయితే బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శుభమస్తు.